సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వాటికి కొట్టు నాకు అలవాటు లేదు కదా చూద్దాము రోజులు కానీ అన్నట్టు నేను చూస్తా ఉన్నా కానీ మనులందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేసారి రానే పన్నది బస్సేసే రాన్నే పన్నది పాలమూరు ఉత్పత్తుల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలకరలో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ అని జరుగుతూ ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభ కదిలి రావాలి కథ దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎంత మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక మాత్రమైంది కోటి రూపాయల యాభై ఒక్క ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చింది కి అందులోకి ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు సాఫ్ సోఫ్లాసి తుమారా हुआ <laughs> సుమారు అవతం హైదరాబాద్ మీతో అంటే మీరే కరోబారేస్తాం మీరే చూడమో కరోబారే హోటల్ పోయా సత్తారు పర్సెంట్ గిరిగాయము అరకు అరకోయి కెసిఆర్ యాత్ర వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన పోయినాయి మసానం పోయి అన్ని పోయినాయి ఎంత మంచిగా అవుగా నాలుగు రైతు నేను కోట్లు ఆసిన ఆరు ఉండేది అంత ధీమా ఉంది హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ వినగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇంట్లో వదిలిపెడితే ఇంకంత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లలో మస్తు చూసిన యాభై ఇళ్లలో పార్టీలు తెలితే ఓడితే ఇంత మాయకుల ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం గొప్పతెలివికి వాని పార్టీ మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకాచింది ముప్పై శాతం మనకా వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా ఫామ్ హౌస్ అంటే ఏముంటది వారి ఉంటది మాకు ఉంటది అలా ఉంటది కాంగ్రెస్ వాళ్ళు ఎంత పరిస్థితి చేస్తే పార్వర్డ్ తవ్వచ్చు కూడా లంగత దీని ఫామ్ అని మనం బదనాం చేసి అంతే కదా నేనేమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరం అయితే నేను చెప్తాను వీళ్ళకి తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వివాదం చేస్తాం ఈయన ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా ఇంకా కా నాలుగైదు నెలలు అయితే జీతాలే కష్టమై దొరుకు అందరు పెండింగ్ రిటైర్ అయిన దొత్తలు పైసలు మీరు చూస్తారు కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివారో తెలిసి వాళ్ళతోనేం కాదు వందకు వంద శాతం ఇప్పటికే పెద్దలు నిర్ణయానికి వచ్చారు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు